Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీకు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ 29వ భాగం. మెల్లిగా పైకి లేవబోతుంటే తన మెల్లో ఉన్న మంగళసూత్రాలు సూర్య చైన్కి చిక్కుకుపోవడంతో ఒకరినొకరు చూసుకుంటూ అలానే ఉండిపోయారు సూర్య సిరిలు. సూర్య దాన్ని మెల్లిగా విడిపించగానే నెమ్మదిగా పైకి లేచింది సిరి. పదే పదే తను సూర్య మీద పడడం గుర్తొస్తుంటే, నువ్వు నిజంగానే దొంగవి సూర్య, తెలియకుండానే మాయ చేస్తావు అని తనలో తనే నవ్వుకుంటుంటే రీతు నుండి ఫోన్ వస్తుంది. ఏ సిరి, ఏమైంది నీకు? మొన్న ఫోన్ చేస్తే రాలేదు. నీకోసం ఎంత వెయిట్ చేశామో తెలుసా? అంటే ఆ రోజు డాడీ ఇంట్లోనే ఉన్నారు, అందుకే రాలేదు. But we feel very bad. Gautam అయితే నీకోసం ఎంతలా ఎదురు చూశాడో అంటుంటే అప్పుడే లోపలికొచ్చాడు సూర్య. It's okay, ఇంకోసారి వస్తాలే, ఇంకేంటి అంటుంటే సెల్ఫ్లో ఉన్న ఒక పుస్తకాన్ని చూసి చూస్తున్నాడు సూర్య. నా దగ్గర హై పవర్ కొకైన్ ఉంది, కావాలా? సూర్యని చూస్తూ ఇప్పుడేమొద్దు, నేను తర్వాత చేస్తాలే అని చెప్పి ఫోన్ పెట్టేసింది సిరి. ఏ సూర్య, ఏం చేస్తున్నావు నువ్వు? ఇక్కడ ఎన్ని పుస్తకాలున్నాయి, ఏం పుస్తకాలివి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అంటుంటే, అవి ఇంగ్లీష్ నోవెల్స్. అవునా, కథలా? అలాంటివే. ఓ అంటూ దిగాలుగా పెట్టేస్తుంటే, ఏమైంది, మొహమలా పెట్టావు అని అడిగింది సిరి. నాకు కూడా కథలంటే చాలా ఇష్టం, కానీ నాకు చదువు రాదు కదా, అందుకే ఏదోలా అనిపించింది అంటుంటే, ఏయ్ అబద్ధాలు చెప్పకు, నువ్వు చదువుకున్నావని నాకు తెలుసు. అబ్బా నిజం సిరి, నేను చదువుకోలేదు, ఆ రోజు నేను చెప్పింది నిజం. అవునా? హా, పోనీ ఒక పని చేయకూడదు? ఏంటది? ఈ కథలేంటో నాకు చెప్పకూడదా? విని తెలుసుకుంటాను. ఓ తప్పకుండా చెప్తాను, ఇవన్నీ ఆల్రెడీ నేను చదివినవే, కానీ మర్చిపోయింటావేమో, నా కోసం ఇంకొకసారి చదవచ్చు కదా అని సూర్య అనడంతో సరేనంది. సూర్య ఇక్కడ కాదు, ఇలా రా, బాల్కనీలో కూర్చుందాం అంటూ తనని బాల్కనీలోకి తీసుకెళ్తే, సిరమ్మ పాలు అంటూ వచ్చింది రంగమ్మ. ఇప్పుడేమొద్దు రంగమ్మ, పాలే కదా సిరి, కొద్దిగా తాగు అని సూర్య అనడంతో సరేనని పాలు కంప్లీట్ చేసింది. ఇక పద అంటూ తనని లాక్కెళ్ళి ఉయ్యాల్లో కూర్చోబెట్టింది సిరి.
సిరి చదువుతూ సూర్యకి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సిరి పక్కనే ఉయ్యాల్లో కూర్చొని తను చెప్పేవాటికి ఊకొడుతున్నాడు సూర్య. కానీ సిరికి తెలియందేంటంటే సూర్య చెవిలో బ్లూటూత్ ఉంది. అందులో నుండి ఎవరో మాట్లాడుతుంటే అవి వింటూనే జస్ట్ సిరిని డైవర్ట్ చేయడానికి తన దగ్గర ఊకొడుతున్నాడు. దాదాపు గంటసేపటి నుండి చదివి వినిపిస్తున్న సిరికి విపరీతంగా నిద్ర రావడం మొదలైంది. తర్వాత ఏమైంది సిరి అని ఈగర్గా సూర్య అడుగుతుంటే కళ్ళు మూతలు పడుతున్నాయి సూర్యకి. సూర్య భుజం మీద పడుకుని ఏమైందంటే అంటూనే బుక్ చదువుతూ చదువుతూ చెప్తూ చెప్తూ అలానే నిద్రలోకి జారుకుంది. తనని చూసి నవ్వుకుని తన చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టేసి నెమ్మదిగా తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి తీసుకెళ్లాడు సూర్య. తను డిస్టర్బ్ అవ్వకుండా బెడ్ మీద మెల్లిగా పడుకోబెట్టి లేస్తుంటే నిద్దట్లోనే సూర్య కాలర్ పట్టుకొని, తర్వాత ఏమైందో తెలుసా, ఒక పెద్ద రాయొచ్చి హీరో మీద పడిపోయింది అని నిద్దట్లోనే కథ చెప్తుంది సిరి. సిరి తల మీద చేత్తో నిమురుతూ, తర్వాత చెప్తులే, ఇప్పుడు నిద్రపో సరేనా అంటూనే మెల్లిగా కాలర్ విడిపించుకుని ఆ చెయ్యిని పక్కనే ఉన్న టెడ్డీబేర్ మీదించాడు. నిద్దట్లో అలవాటుగా ఒక కాలు దాని మీద వేసి టెడ్డీని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంది సిరి. తను కాలు పైకి పెట్టుకోవడం వల్ల మోకారుకు వరకు వచ్చిన లాంగ్ ఫ్రాక్ని నీట్గా సెట్ చేసి బెడ్షీట్ కప్పి తను బయటికెళ్ళిపోయాడు సూర్య. హాయ్ సిరి అన్న గొంతు వినిపించి తల తిప్పి చూసింది సిరి. కోపంగా మీరా అంటూ ఒక్క ఉదుటున లేటి కూర్చుంది. ఆ మేమే, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంటూ దగ్గరికొచ్చింది అను. అదంతా మీకెందుకు, అయినా మీరెందుకొచ్చారు? అదేంటి సిరి అలా అంటావు, మేం రాకూడదా ఏంటి అంది ప్రియా. ఎందుకొచ్చారు? నిన్ను కలిసి చాలా రోజులైంది కదా, అందుకే చూసి వెళ్దామని వచ్చాం. చూశారుగా, ఇక వెళ్ళండి. పక్కనే కూర్చుంటూ, అంత తొందరగా మేమెందుకు వెళ్తాం చెప్పు, నీతో కాసేపు మాట్లాడదామని వచ్చాం. మీతో నాకేం మాటలుంటాయి, మీ మీద నాకస్సలు మంచి ఒపీనియన్ లేదు అంటుంటే, సరే వెళ్తాంలే, ఏదో సూర్య చెప్పాడని నీతో కాసేపు మాట్లాడదామని వచ్చాం, పోతాంలే అంటూ ఇద్దరూ లేవబోతుంటే, ఆగండి ఆగండి అంటూ ఆపేసింది. ఏంటి సూర్య మిమ్మల్ని పంపించాడా? ఎందుకు? ఏమో, నువ్వు ఒక్కదానివే ఉంటావు, తనకు బోర్ కొట్టకుండా చూడమని చెప్పాడు. అవునా, సరే అయితే రండి. అదేంటి ఇందాక పోపో అన్నావు, ఇప్పుడు సూర్య చెప్పాడనగానే రమ్మంటున్నావు? అంటే సూర్య ఏదైనా చెప్తే నాకోసమే చెప్పుంటాడు, అందుకోసం అని నవ్వుతూ చెప్పగానే అనుప్రియ అర్థమయ్యి అవ్వనట్టుగా ఉంటే ఇద్దరి మొహాలు చూసుకున్నారు. సరే రండి, మనం ఎలా టైంపాస్ చేద్దాం?
అని సిరి నవ్వుతూ అడగగానే, మేమెప్పుడొచ్చినా నువ్వు పోపో అంటావు, ఇంతవరకు మీ ఇల్లే చూడలేదు, ఒకసారంతా చూపించవా అని అను అడగడంతో డౌట్గా చూస్తూ, ఎందుకు, ఏమైనా దోచుకోవడానికా అని అడిగింది సిరి. అబ్బే అదేం లేదు సిరి, నార్మల్గానే అడిగాం. సరే పదండి అంటూ ఇద్దరినీ తీసుకెళ్ళింది. ఒక్కో గది చూపిస్తూ తీసుకెళ్తుంటే, బాబోయ్ ఎన్ని రూమ్స్ ఉన్నాయో, చాలా పెద్ద బంగళా అని అను అంటే, అవును ఈ రెండు రూమ్స్ లాక్ చేసున్నాయేంటి అని డౌట్గా అడిగింది ప్రియా. అవి మామయ్య వాళ్ళ బావ వాళ్ళ గదులు. అయితే మాత్రం పగలు కూడా లాక్ చేసుకుంటారా సిరి అని డౌట్గా అడిగింది ప్రియా. ఏమో మరి, ఇంట్లో 20 మంది దాకా పనిలోళ్ళున్నారు, అందుకే లోపలేమైనా ఇంపార్టెంట్ వస్తువులున్నాయని లాక్ చేశారేమో అంటుంటే ఇద్దరు ఒకేసారి వాటి వైపు చూస్తూ, అలాగా సరే పదండి అని వెళ్తూ, అవును మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటి సిరి? మీరంతా దొంగలు కదా, మరి సూర్యకి చెస్ ఆడడం అంత బాగా ఎలా వచ్చు? చాలా ప్రొఫెషనల్గా ఆడాడు, how is it is possible అనగానే, చచ్చాం ఇప్పుడేం చెప్పాలి అనుకుంటూ ఇద్దరు మొహాలు చూసుకున్నారు. ఏమైంది చెప్పండి అంటే, అది మరేం లేదు సిరి, సాయంత్రం పూట పనంతా అయ్యాక అందరం కలిసి సరదాగా ఆడుకునేవాళ్ళం, అలా అలవాటైంది. కాకపోతే మా సూర్య ఏ పని చేసినా పక్కాగా చేస్తాడు, అందుకే బాగా ఆడతాడు. అవునా, బట్ కొంచెం ట్రై చేసుంటే నేషనల్ లెవెల్లో ఆడేవాడు అని చెప్పుకుంటూ వెళ్తుంటే ఇద్దరు ఆగి ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. ఏమైంది సడన్గా ఆగిపోతున్నారు? ఏం లేదు సిరి, బోర్గా ఉంది, ఎక్కడికైనా వెళ్దామా? ఓకే షాపింగ్కి వెళ్దాం. సరే పద అని ముగ్గురు షాపింగ్కి బయలుదేరారు. తెలియకుండానే అను వాళ్లతో బాగా కలిసిపోయింది సిరి. అంతలో అనుకి ఫోన్ రావడంతో, సిరి మీరు చూస్తూ ఉండండి, నేను మాట్లాడొస్తానంటూ పక్కకెళ్ళింది అను. ఇదెలా ఉంది? నీకేదైనా బాగుంటుంది, డౌట్ పడకుండా తీసుకో అని ప్రియా సిరి మాట్లాడుకుంటుంటే, హలో సూర్య, ఏంటి కాల్ చేశావు అని అడిగింది అను. ఎక్కడున్నావు? షాపింగ్ మాల్లో. మరి సిరి మాతోపాటి ఉంది. అవునా, బట్ బీ కేర్ఫుల్, తనకి మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల కళ్ళు తిరిగే ఛాన్స్ ఉంది, అందుకే నేను బయటకి అలో చేయలేదు. సరే కానీ నువ్వేమో మమ్మల్ని ఇరికించావు, తనేమో నీ గురించి ఎన్ని డౌట్లు అడుగుతుందో తెలుసా? అవునా, తనకి నా మీద ఇంకా డౌట్ పోయినట్టు లేదు. సరే తను జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. ఏంటి వేడు, ఈ అమ్మాయి గురించి ఇంతకే ఎందుకు తీసుకుంటున్నట్టు? ఒకసారి అడగాలి అని తనలో తనే అనుకుంది అను.
హలో సిరి, వస్తున్నావు కదా, I'm waiting అంటుంటే షూర్గా వస్తా, ఒక హాఫ్ అన్ అవర్. సిరమ్మ ఈ జ్యూస్ తాగు అంటూ రంగమ్మ రావడంతో ఫాస్ట్గా తాగేసి వెళ్ళిపోయింది సిరి. తను వెళ్ళగానే సూర్యకి ఫోన్ చేసి సిరి బయటికెళ్ళిన విషయం చెప్పింది రంగమ్మ. పర్వాలేదులే, నేను చూసుకుంటాను అన్నాడు సూర్య. సరిగ్గా అరగంటకి గౌతమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది Siri. Hi Siri, after 1 month నిన్ను చూస్తున్నా, లవ్ you darling అంటూ హగ్ చేసుకున్నాడు గౌతమ్. ఇబ్బందిగా విడిపించుకుని నవ్వి ఊరుకుంది సిరి. ఈ రోజంతా నువ్వు మాతోనే ఉండాలి, ఇక్కడ మనకి పోలీసుల గోలే లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటూనే డ్రింక్ తీసుకొచ్చింది రీతు. దాన్ని చూస్తుంటేనే వికారంగా అనిపించి, వద్దులే Gautam, I'm not interested to carry on. ఏయ్ నువ్వేనా అసలు వద్దంటున్నావేంటి? ఏమోలే రీతు, తాగాలనిపించట్లేదు. ఓకే టేక్ it అంటూ తను స్మోక్ చేస్తూనే సిగరెట్ ఆఫర్ చేశాడు గౌతమ్. ఆ స్మెల్కే కడుపులో తిప్పినట్టుగా అయ్యింది సిరికి. వద్దు, నాకేదోలా ఉంది, పక్కకు తీసేయ్ ప్లీజ్, నేను జస్ట్ మీతో మాట్లాడడానికి వచ్చాను అంటుంటే అందరూ వింతగా చూస్తూ, అసలు నువ్వేనా సిరి అని అడిగారు. నేనేలే, అదొదిలేసి ఏమైనా మాట్లాడండి అనడంతో, ఇంకేం మాట్లాడాలి, నువ్వు మా సిరిలా కాకుండా ఇంకోలా ఉంటేను. అబ్బా అదేం లేదు రీతు, నేను మామూలుగానే ఉన్నాను, కాకపోతే కాస్త హెడేక్గా ఉంది అందుకే. ఓ అంతేనా, అయితే నీకు కావాల్సింది ఇది తీసుకో, ఎప్పుడూ మంచి పవర్ఫుల్గా ఉండే మత్తుగా ఉండేవి కావాలంటావు కదా అని ఇస్తుంటే ఇప్పుడేమీ వద్దంది సిరి. హలో మేడం, నీకోసం స్పెషల్గా తప్పించాను ప్లీజ్ అంటుంటే సరే ఇవ్వు అని తీసుకుంది, కానీ వేసుకోవాలనిపించట్లేదు. ఏంటి ఇంకా చూస్తున్నావు? ఏం లేదు అంటూ నీడిల్ని స్కిన్కి పెట్టగానే సూర్య నుండి ఫోన్ వచ్చింది. దాన్ని పక్కన పెట్టేసి హలో సూర్య అనగానే, ఏ సిరి ఎక్కడున్నావు, మేమంతా నీకోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకు సూర్య? ఎందుకేంటి, ఎవ్రీ వీకెండ్ ఏదో ఒక గేమ్ ఆడాలని అనుకున్నాం కదా, షటిల్ ఆడటానికి అందరూ వచ్చారు, నీ ఫ్రెండ్ షాలుతో సహా, నువ్వు మాత్రం ఇక్కడ లేవు, ఎక్కడున్నావు? నేను సర్లే, నువ్వేదో పని మీద వెళ్ళినట్టున్నావు, అందర్నీ పంపించేస్తాను అని దిగాలుగా చెప్పి సూర్య ఫోన్ పెట్టేస్తుంటే, వద్దొద్దు సూర్య ఇప్పుడే వస్తున్నా అంటూ ఫోన్ పెట్టేసి, ఓకే గైస్ నేను అర్జెంటుగా వెళ్ళాలి అని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంటే రీతు గౌతమ్తో సహా మిగిలిన వాళ్ళంతా అలానే చూస్తుండిపోయారు. పర్వాలేదు, మా సిరిని బాగానే గ్రిప్లో పెట్టుకున్నావు అని డౌట్గా చూస్తూ అడిగింది శాలిని సిరిని. నేనా? అదేం లేదు మేడం, ఆ రోజు అనుకున్నాం కదా. అనుకున్నాం కానీ ఎగ్జాక్ట్గా దాన్ని ఈ టైంలోనే ఎందుకు వాడాలనిపించిందో ఇప్పుడు అవసరం వచ్చి. అంతలో హలో ఎవ్రీవన్ అంటూ వచ్చేసింది సిరి.
హాయ్ సిరి, నీకోసమే వెయిటింగ్ అని విక్కీ అంటే, అవునా, జస్ట్ 5 minutes అంటూ నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళింది. అవును, మీ అందరికీ షటిల్ వచ్చా అని అడిగింది శాలిని. వచ్చా అంటే అంత బాగా రాదు మేడం, ఏదో కొద్దిగా అన్నాడు కిరణ్. అంతలో నేనొచ్చేశాను అంటూ వచ్చింది సిరి. ఇంతకీ డబుల్స్ ఆడదామా సింగిల్స్ ఆడదామా? డబుల్స్ ఆడదాం, చాలామంది ఉన్నాం కదా అని ప్రియా అనడంతో, అయితే నేను సూర్య ఉంటాం. నేనా, నాకు సరిగా రాదు సిరి అని సూర్య అనడంతో తన భుజం పట్టుకుని, ప్లీజ్ సూర్య మనిద్దరం ఆడదాం అంటుంటే, ఆడు సూర్య, నేను ఎంపైర్గా ఉంటాను అని శాలిని కూడా అనడంతో సరేనన్నాడు. నువ్వు వెళ్ళి డ్రెస్ చేయించుకుని వచ్చేయ్ అనడంతో సరేనని వెళ్ళాడు. కాసేపటికి టీషర్ట్ షార్ట్ వేసుకుని వస్తున్న సూర్యని కళ్ళార్పకుండా చూస్తుండిపోయింది సిరి. సిరి కళ్ళార్పకుండా చూస్తుండడం చూసి, సూర్య చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా సిరి అని అడిగింది శాలిని. అవును, చాలా బాగుంటాడు అని ట్రాన్స్లోలా చెప్తుంటే, ఈ దొంగ నిన్ను బానే మాయ చేస్తున్నాడు. ఏంటి ఏమన్నావు? ఏం లేదులేవే, స్టార్ట్ చేద్దామా అన్నా. సూర్య ఆడుతుంటే సూర్యని మిగతా వాళ్ళంతా తదేకంగా గమనిస్తూనే ఉంది శాలిని. ఏంటిది, వీళ్ళేదో వీధుల్లో ఆడేవాళ్లలా కనిపించట్లేదు, ప్రొఫెషనల్స్ ఆడినంత పర్ఫెక్ట్గా ఆడుతున్నారు. ఏదో జరుగుతుంది, అదేదో తెలియట్లేదు అంటుంటే అటువైపు నుండి ఫోర్స్గా వచ్చినప్పుడు దాన్ని కొట్టబోయి ఇద్దరు ఒకరి దగ్గర ఒకరు డాష్ ఇచ్చుకుని పడబోయారు సూర్య సిరిలు. సూర్య పడకుండా తనని గట్టిగా గుండెలకి అదుముకున్నాడు. ఆ స్పర్శకి ఏదో మైకం కమ్మినట్లయి సూర్య చుట్టూ చేతులేసి ఇంకా గట్టిగా హత్తుకుపోయింది సిరి. తనలో మార్పు అర్థమై, ఏమేం సిరి, ఇలా అయితే ఓడిపోతాం, చిరప్ అనగానే మెల్లిగా తనను వదిలేసి గేమ్లోకి వచ్చేసింది. మొత్తానికి సూర్య క్లీన్ చిప్ చేయడం వల్ల అన్ని గేమ్స్ వీళ్లే గెలిచారు. హే సూర్య, మనం గెలిచేసామంటూ ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్లి సూర్యని హక్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది సిరి. దాంతో అది చూస్తున్న అందరికీ నోట్లో మాట రాలేదు. ఇదంతా పైనుండి చూస్తున్న విశ్వనాథ్ తృప్తిగా నిట్టూర్చి ఫోన్ అందుకుని ఎవరికో ఫోన్ చేస్తే, మరోవైపు ఏంటి డాడీదు, వీడు పర్మనెంట్గా మొగుడిగా ఫిక్స్ అయ్యేలా ఉన్నాడు అన్నాడు మోహన్ ప్రకాష్ రావుతో. వచ్చిన నెల రోజులకి దీన్ని ఇంతలా మార్చాడంటే ఇంకో 2 నెలలుంటే మనం పెట్టాబెడా సర్దుకోవాలేమో అన్నాడు. అంతవరకు ఎందుకు రాణిస్తాంరా, దీనికి ఆ ఇన్సిడెంట్ గుర్తు రాకుండా ఉంటుందా? రాకపోతే మనమే గుర్తు చేద్దాం, అప్పుడు చచ్చినట్టు అదే పిచ్చిదైపోతుంది. నువ్వు వెళ్ళి దాని గదిలో ఆ ఇంజెక్షన్స్ పెట్టు.
సూర్య ఫ్రెండ్స్ అంతా ఎలా రియాక్ట్ అవ్వాలో చూడక తెలియక చూస్తుంటే సూర్యకి మాత్రం రోజు రోజుకి తన విషయంలో సిరిలో వస్తున్న మార్పు కనిపిస్తుంటే గిల్టీగా ఫీల్ అయి వాళ్ల వైపు చూడలేకపోయాడు. సిరి మాత్రం మేం గెలిచేశాం, మీరు ఓడిపోయారంటూ హ్యాపీగా నవ్వుతుంటే, మీరంతా ఓడిపోయారు కాబట్టి మాకు ట్రీట్ అవ్వాలి అంది. ట్రీట్ ఏముందిలే సిరి, రొటీన్ కదా, అలా సరదాగా సినిమాకెళ్దామా అన్నాడు విక్కీ. వావ్ ఓకే సూర్య వెళ్దామా? ఇప్పుడు కాదు సిరి, రేపు వెళ్దాం. అవును సిరి, మా కొద్దిగా పనుందిలే, రేపు వెళ్దాం అని అను అనడంతో వాళ్ళేం మాట్లాడతారో అర్థమై సరేనన్నాడు సూర్య. సూర్య చేయి పట్టుకుని, ఇప్పుడెందుకు సూర్య, రేపు మాట్లాడొచ్చు కదా ప్లీజ్ అని గోముగా అడిగింది సిరి. ఇదేంటి ఇంతలా కనెక్ట్ అయిపోతుంది అని శాలిని చూస్తుంటే, లేదురా త్వరగా వచ్చేస్తాను, కొంచెం అర్జెంట్ పనుంది అని చెప్పాడు సూర్య. సరే కానీ తొందరగా వచ్చేయ్. వస్తాను, నేను వచ్చేసరికి నువ్వు భోంచేసి ఉండాలి, సరేనా? హా అనడంతో సూర్య బయటికెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్ మెడిసిన్స్ ఎఫెక్ట్ మధ్య నిద్రలో ఉంది సూరి. సూర్య ఇంకా ఇంటికి రాలేదు. మెల్లిగా లోపలికొచ్చాడు మోహన్. రెగ్యులర్గా ఉండే చోట ఎలాంటి మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ కనిపించలేదు. ఏమైంది, కొంపతీసి నిజంగానే అన్నీ మానేసిందా అనుకుంటూనే అక్కడ తను తెచ్చినవి పెట్టేసి వెళ్ళిపోతూ సిరి వైపు చూశాడు మోహన్. తెల్లటి సాటిన్ నైట్ వేర్లో శరీర సౌష్ఠవం స్పష్టంగా కనిపిస్తుంటే మోహన్ శరీరంలో కోరిక అగ్గి రాసుకుంటుంది. కన్నింగా నవ్వుతూ మెల్లిగా బెడ్ దగ్గరికొచ్చాడు. అబ్బా ఏమున్నావే, నీ మీద నాకు ఎప్పటినుండో కన్నుంది. మా బాబు వల్ల ఇంతవరకు నిన్ను నా సొంతం చేసుకోలేకపోయాను. దాంతో ఎవడో వచ్చి నిన్ను టేస్ట్ చేసేశాడు. అయినా పర్వాలేదు, ఇప్పుడు నిన్నిలా చూస్తుంటే అస్సలు వదలాలనిపించట్లేదు. అసలే నెల రోజుల నుండి ఆ సూర్యగాడి వల్ల అన్నీ మూసుకుని ఉండాల్సొచ్చింది. ఈరోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు, ఈ ఛాన్స్ మిస్ చేసుకోను అనుకుంటూనే సిరి సిరి అని తట్టి పిలిచినా ఊ అందే తప్ప లేవలేదు. ఈ రోజు అన్నీ నాకు కలిసొచ్చినట్టే ఉన్నాయి అనుకుని మెల్లిగా తన నైట్ డ్రెస్ని మోకాళ్ల నుండి పైకి జరుపుతుంటే చేత్తో తడుముతూ పైదాకా వచ్చాడు. ఎంత అందంగా ఉన్నావో తెలుసా సిరి, పైకే ఇలా ఉంటే లోపలి అందాలు ఇంకెంత అందంగా ఉన్నాయో అంటూనే ముందరి వైపు జిప్ని ఓపెన్ చేశాడు మోహన్.